Hey guys, welcome back to my channel. నేను మీ దివ్య. నేను, డాడీ అలాగే మా వారు కలిసి ఆర్యన్ని స్కూల్ దగ్గర దింపి ఇంటికైతే బయలుదేరాము. మార్నింగ్ నుంచి కూడా లైట్ లైట్గా వర్షం పడుతూనే ఉంది. క్లైమేట్ బాగుండటంతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. అయితే ఈ వీడియోలో మా ఒక డే రొటీన్ని చూపిస్తూ మా డాడీ అలాగే మా అబ్బాయి ఆర్యన్ వాళ్ళిద్దరు బాండింగ్ని నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మార్నింగ్ ఆర్యన్ని స్కూల్కి పంపే హడావుడిలో అసలు పూజ చేసుకోవటం కుదరట్లేదు. అందుకని వాడిని పంపించాక అప్పుడు ఇలాగా దండం పెట్టుకుని మిగతా పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాను. మేము ఈ ఇంటికి వచ్చిన మొదలు ఇప్పటిదాకా కూడా అంటే almost three to four years అయిపోతుంది. విపరీతమైన కన్స్ట్రక్షన్ సౌండ్స్ అన్నమాట. బాగా నైట్స్ అండ్ ఎర్లీ మార్నింగ్స్ తప్పితే మిగతా టైం అంతా కూడా చాలా దారుణంగా వినిపిస్తూ ఉంటాయి. ఏదో కన్స్ట్రక్షన్ సైట్ లో మనం కూర్చున్నట్టే ఉంటుందన్నమాట. కాస్త ప్రశాంతంగా బాల్కనీలో కూర్చుందామంటే మాత్రం అస్సలు అవ్వదు. మీకు బ్యాక్గ్రౌండ్ లో సౌండ్స్ వినిపిస్తున్నాయా? అలానే ఉంటుందన్నమాట. ఇంకా బయట ఈ క్లైమేట్ కి మొత్తం చీకటి పడిపోయినట్టు అయిపోతుంది. అసలు ఆకలిగా కూడా అనిపించట్లేదు. ఇడ్లీ కూడా ఇంకా ఆఖరికి వచ్చేసింది అనమాట. ఇంకా ఇడ్లీ పిండి తక్కువ ఉన్న టైంలో నేను అప్పుడప్పుడు ఇలా చేసుకుంటాను. ఈ రోజుకైతే ఇదే నాకు బ్రేక్ఫాస్ట్ అనమాట. లైట్గా గీ వేసుకుని దానిపైన ఇలా కాస్త ఇడ్లీ పిండి వేసుకుని మరీ దళసరిగా కాకుండా అలా అని మరీ పలుచగా కాకుండా ఒక అట్టులా వేసి దానిపైన క్యారెట్ తురుము అలాగే అల్లం ఉంటే అల్లం అండ్ కాస్త జీలకర్ర ఇలా వేసుకుని ఒక్క అట్టు తిన్నా చాలా ఫుల్గా ఉంటుంది. నాకైతే దీంట్లోకి చట్నీ కూడా అవసరం లేదు. సో ఇలా అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇలా కలర్ఫుల్గా ఉండటంతో మా ఆర్యన్ కూడా చాలా ఇష్టపడతాడు. అసలు ఈరోజు ఉదయం నుంచి కూడా విపరీతమైన వర్షం. ఇదంతా కూడా ఆర్యన్ని స్కూల్కి దింపి వచ్చాక స్టార్ట్ అయింది. ఇదంతా కూడా మా బాల్కనీ. ఈ మధ్య కాలంలో మాకు వాటర్ పోసే ఛాన్స్ ఇవ్వట్లేదు ఈ వర్షం. మొక్కలన్నిటికీ కూడా డైరెక్ట్ గా వర్షం నీళ్ళే పడుతున్నాయి. ఇది మా కారిడార్ దగ్గర నుంచి వ్యూ అన్నమాట. చూసారా అసలు ఎంత మూసేసిందో.
ఆర్యన్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయిపోయింది. అన్ని తీసుకొచ్చే టైంకి ఇంకా మబ్బులు అయితే ఉన్నాయి, కానీ వర్షం అయితే కంప్లీట్గా తగ్గిపోయింది. ఆల్మోస్ట్ ఎవ్రీడే ఆర్యన్ అయితే నాకు ఇలాగా స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఫ్లవర్స్ కోసి ఇవ్వటం అలవాటు. ఎంత క్యూట్ అనిపిస్తుందో కదా. అసలు కంటే వడ్డీ ముద్దని ఊరికే అనలేదు. నిజంగా అసలు మా డాడీ అయితే ఆర్యన్ని చూసుకుని బతికేస్తారని చెప్పచ్చు, అంత ఇష్టంగా ఉంటారనమాట. అండ్ వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కూడా అంత బాగుంటుంది. ఇది మా కమ్యూనిటీలో ఓపెన్ జిమ్ ఏరియా అన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా తాతయ్యని ఇలా ఉయ్యాలు ఊపుతాడంట. ఇక్కడ ఒక పది నిమిషాల పాటు కింద ఎంజాయ్ చేసి అప్పుడైతే ఇంటికి వెళ్తాము. మనకి గేటెడ్ కమ్యూనిటీస్ లో ఇదొక మంచి విషయం అనే చెప్పాలి. ఎందుకంటే ఎంత వర్షం పడినా ఒక అరగంటలో వాటర్ ఎక్కడ కూడా ఇంకా స్టాగ్నేట్ అయ్యి ఉండదు. ఏదో ఎక్కడో అక్కడక్కడ ఇలాగా కొంచెం కొంచెం ఉంటాయి అంతే బుడ్డోళ్ళు ఆడుకోవడానికి. ఇంటికి వచ్చి ఆర్యన్కి భోజనం పెట్టి పడుకోబెట్టాక డాడీ ఆర్యన్ కోసం బిస్కెట్స్ అయితే తయారు చేస్తున్నారు. ఆర్యన్ పుట్టక ముందర వరకు మా డాడీకి అసలు టీ పెట్టుకోవటం కూడా సరిగ్గా రాదనమాట. బాగా చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళకి వంట విషయంలో హెల్ప్ అయితే చేసేవారు, కానీ పొయ్యి వెలిగించి ఆయనంతటా ఆయనకి చేయటం కానీ టీ పెట్టుకోవటం కానీ రైస్ పెట్టుకోవటం కానీ ఏమీ రాదు. అలాంటిది మా మున్ను కోసం ఈ మధ్యన అన్నీ నేర్చుకుని ఆయన చేత్తో ఆయనకి పెట్టాలనిపించి తయారు చేస్తున్నారనమాట. మా డాడీ నేను కూడా చాలా క్లోజ్ అనమాట. అయితే ఒకసారి నేను మా డాడీని అడిగాను, చిన్నప్పుడు ఎప్పుడైనా నాకు ఇలా అన్నీ చేసి పెట్టారా డాడీ, లేదంటే ఆర్యన్తో స్పెండ్ చేసినట్టు నాతో టైం స్పెండ్ చేశారా అని. అస్సలు లేదు, కాకపోతే నువ్వు పడుకున్నప్పుడు మాత్రం నీ దగ్గర కూర్చుని ఉండేవాడిని. అప్పట్లో ఇంకా సంపాదించాలి అన్న దాని మీద పడి నీతో టైం స్పెండ్ చేయడానికి ఎప్పుడు అయ్యేది కాదు, నువ్వు పడుకున్నాక వచ్చేవాడిని నేను అని. అప్పుడు నీతో స్పెండ్ చేయలేని టైం మిస్ అయ్యాను కాబట్టి ఇప్పుడు ఆర్యన్తో స్పెండ్ చేయాల్సిన టైం మిస్ చేసుకోకూడదని ఎంత కష్టమైనా వాడి కోసం టైం చూసుకుని నేను నీ దగ్గరికి వచ్చేస్తూ ఉంటాను అని చెప్తాను. అందుకే కాబోలు పెద్దలు ఊరికే పెట్టలేదు ఈ సామెత, అసలు కంటే వడ్డీ ముద్దని. ఇది మా డాడీ స్టోరీ అన్నమాట. అండ్ ఇప్పుడు చేసి బిస్కెట్స్ గురించి వస్తే, బిస్కెట్స్ ఆల్రెడీ డాడీ ఇంటి దగ్గర ట్రై చేసి నా దగ్గరికి వచ్చాక మళ్ళీ చేసి పెడుతున్నారనమాట. అండ్ ఆ కట్టర్స్ ఉన్నాయి చూడండి, అవి కూడా డాడీ ఆన్లైన్లో అక్కడికి మా ఇంటి దగ్గరికి పెట్టుకుని ట్రయల్ కోసం ఇంటి దగ్గర ఒకసారి ట్రయల్ వేసారంట, చాలా బాగా వచ్చాయని చెప్పేసి ఇప్పుడైతే చేశారు ఇంటి దగ్గర. నిజంగా ఎఫర్ట్ మ్యాటర్స్ కదా, వాడంటే ఇష్టం, వాడికి నచ్చింది నేను చేసి పెట్టాలి అని ఒక ఇది, ఎలా చేయాలి అన్నది మొత్తం కూడా youtube చూసి చేశారు.
లో.
బిస్కెట్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. బాగా గట్టిగా లేవు, అలా అని బాగా మెత్తగా కూడా లేవు, పిల్లలు తినేలాగా అండ్ మనం కూడా తినేలాగే ఉన్నాయి. ఫోర్ ఫైవ్ డేస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఆ తర్వాత ఒకవేళ ఆయిల్ స్మెల్ వస్తే రావచ్చు. సో షార్ట్ బ్యాచెస్లో మనం ఇవి చేసుకుంటే చక్కగా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఒక మంచి స్నాక్ అయితే ఉంటుంది ఈవినింగ్ టైంలో. అండ్ దీని ప్రొసీజర్ ఎలా చేశారు ఏంటి అన్నది నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. అండ్ ఇప్పుడైతే పై పైన చెప్పేస్తాను. ముందుగా హాఫ్ కప్ వాటర్ తీసుకున్నారు, అలానే హాఫ్ కప్ షుగర్ తీసుకున్నారు. అండ్ ఒక ఫోర్ టు ఫైవ్ ఇలాచి దంచి ఆ వాటర్లో కలిపేశారనమాట. అండ్ ఇలా రెడీ చేసుకున్న ఈ షుగర్ వాటర్ని ఒక three to four minutes just ఒక మరుగు వచ్చేలాగా స్టవ్ మీద పెట్టుకున్నారు. ఇలా ఉండగా ఒక కప్ గోధుమ పిండి తీసుకుని దాంట్లో ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ ఆవు నెయ్యి కలిపి ఆ తర్వాత ఇలా మరిగించిన షుగర్ సిరప్ ఉంటుంది కదా, దానిని దీంట్లోకి వేసి మెత్తగా పిండి చేసి ఆ తర్వాత ఇంకా మనం చపాతీలు ఒత్తుకున్నట్టేనమాట. అండ్ మన దగ్గర ఇలాంటి మంచి కటర్స్ ఉన్నాయంటే చూడ్డానికి కూడా బిస్కెట్స్ అందంగా ఉంటాయి. లేదంటే మనకి బాటిల్ క్యాప్స్ కానీ ఇంకా ఏదన్నా మనకి నచ్చిన షేప్స్లో కానీ ఈ బిస్కెట్స్ని కట్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో బిస్కెట్స్ అన్నవి వేపుకోవాలి. అండ్ ఇది ఇప్పుడైతే మా ఆర్యమ్మ లేచొచ్చాడు. అండ్ వాళ్ళ డాడీకి
ఫస్ట్ ఏం చే ఫస్ట్
ఇవి ఉంటాయి,
ఎలా చేయాలి ఏంటి అన్నది
ఏం చేస్తారు?
ఇలా ఉంటాయి అన్నమాట.
చెప్తున్నాడు.
ఆ, ఇయి ఏంటండి ఇయి?
ఈ షేప్స్ షేప్స్ ఇది ఇటుని పిండి పిండిని ఇలా ఇలా అనేసుకుని
ఆ, మరి ఇదే ఇదేంటండి? ఓకే, తర్వాత ఉమ్,
దాని మీద ఇలా ప్రెస్ చేయాలి.
చేశాక
చేసాక ఈ దాని మీద గుచ్చాలి,
గుచ్చాక
ఈ పెట్టి గుచ్చాలి.
మరి చేయండి మరి.
గుచ్చాక ఇలా స్లోగా ఏ ఏమీ అనకుండా ఈ స్లోగా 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 తీయాలన్నమాట.
ఆ, ఉమ్,
చూడండి, నేను అలా స్లోగా తీయాలి.
ఉమ్.
అలా తీసి
పక్కన పెట్టుకోవాలా?
పక్కన వేసేసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఉంటుంది కదా, అది కూడా సేమ్ ఇలా సేమ్ అలాగే పక్కన వేసేసి తీసుకుని స్లోగా
ఏ షేప్ అండి అది?
హార్ట్.
ఓహో, ఇందాకది
ఇదేమో ఇదేమో ఏ షేపో తెలీదు,
స్టార్ అది.
అదేదో వెరైటీ స్టార్.
స్టార్ అది. ఏంటో పువ్వా? ఫ్లవర్.
ఇదేమో ఫ్లవర్.
ఇందులో సేమ్ సేమ్ ఇలాగే స్లోగా తీసేసుకో. గట్టిగా ఉంటే లోపలికి వెళ్ళిపోద్ది కదా, అందుకని గట్టిగా ఉంటే బాగా స్లోగా తీసుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఇది గట్టిగా ఉందండి, అందుకనే నేను బాగా స్లోగా తీసుకున్నాను.
ఆ, అదేలే.
పోయి పడిపోయింది. ఇదిగోండి, తీసుకుని ఇక్కడ వేసేయాలి.
ఉమ్,
ఇప్పుడు ఇంకా పిండి తెస్తున్నారు, అయిపోయిందని.
ఉమ్,
ఇంకా పిండి పెట్టి త్రీగా వేసుకోవాలి. ఆ నూనెలో వేపేస్తారు వేపేస్తారు.
ఉమ్.
ఫైనల్గా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి కదా, చూడ్డానికే కాదు టేస్ట్ కూడా అలానే ఉన్నాయి. ఒకవేళ ఇది ఆర్యన్ కంప్లీట్ చేయకపోతే మేమే కంప్లీట్ చేసేస్తాము, అంత బాగున్నాయి. తయారు చేసిన ఈ బిస్కెట్స్ ఆర్యన్కి స్కూల్కి కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగా కానీ పెడతాను.
మా తాత చేసిన బిస్కెట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఇంటిలో చేసుకుని హ్యాపీగా తినండి.
అండి మరి ఇవాళ మా వ్లాగ్, మా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.